యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. దేవుని వాక్యంలో చూస్తాం, అనగా హృదయం నుంచి బయలువెళ్ళినవి. దానిలో అవివేకం అనేది ఒకటి ఉంటుంది. అంటే ఏదైతే వివేచన ఉండదో ఆ దానికి మరి వ్యతిరేకంగా పనిచేసేది అవివేకం. అవివేకం అంటే చాలా నష్టాలు ఉంటాయి. అవివేకం వలన ఒక సమస్య కాదు, అనారోగ్య సమస్యలు రావచ్చు. ఎందుకంటే మరి అవివేకం వలన వాళ్ళు శ్రద్ధ వహించరు కాబట్టి ఆ పర్వాలేదు అనుకుంటారు, మరి అన్నీ తినేస్తూ ఉంటారు. ఆ యొక్క అవివేకం ఏం చేస్తుందంటే వాళ్ళు అనారోగ్యం పాలు చేస్తుంది. అవివేకం అంటే మరి ఎవరితోనైనా కలహం కలహం ఆడవచ్చు, తర్వాత కీడు తెచ్చుకుంటారు. అది అవివేకము. ఈ విధంగా అవివేకం అనేది చాలా కీడు తెస్తుంది మనిషికి, చాలా నవ్వుల పాలు చేస్తుంది. అవివేకం అనేది చాలా నష్టాన్ని కూడా తీసుకొస్తుంది. అదే కనుక వివేచన ఉంటే కనుక మరి ఆరోగ్యం గురించి జాగ్రత్త వహిస్తారు, ఆ బయటికి వెళ్ళాలంటే కొంచెం జాగ్రత్త వహిస్తారు, మరి చుట్టుపక్కల ఏముందో కొంచెం జాగ్రత్త వహిస్తారు, మనకి ఏదైనా కీడు రాబోతుందేమో జాగ్రత్త వహిస్తారు, ఆ కీడు నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తారు. ఈ విధంగా వివేచన మనిషికి చాలా అవసరం అన్నమాట. అందుకని దేవుని వాక్యంలో ఏముంటుందంటే అనగా నుంచి బయలు వెళ్ళిన దానిలో ఒక అవివేకం కూడా ఒక పాపం. మీలో అవివేకం ఉంటే కనుక అది పాపం. వెంటనే మీరు గమనించండి, మీకు నష్టం కష్టం ఎన్ని కలుగుతాయంటే అవివేకం వలన. వివేచన ఉంటే కనుక ఏ వ్యక్తి కూడా నష్టానికి కష్టానికి వీటికి కూడా గురి కాకుండా ఉంటాడు. మీరు జాగ్రత్తగా పరిశీలి పరిశీలించుకోండి. మీకు ఏదైనా వచ్చిన సమస్య గురించైనా అనారోగ్యం గురించైనా మీకు జాగ్రత్తగా పరిశీలించుకుంటే కనుక దాని వెనక ఉండేది మరి అవివేకము. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. మరి వివేకం ఉంటే కనుక మరి అటువంటి శ్రమలు, బాధలు, చింతలు రాకుండా మరి సురక్షితంగా ఉండగలుగుతారు. మరొక మాట జ్ఞాపకం చేసుకోండి. మరి యేసు ప్రభు గారిని పట్టుకోవాలని చూస్తారు. మరి దే దేవాలయము మరి మూడు రోజులు పడగొట్టాలని చెప్పిన సమయంలో యేసు ప్రభు గారిని పట్టుకుని ఆయన్ని చంపాలని ఆలోచన చేస్తూ ఉంటారు. మరి ఆయన దేవుడు కాబట్టి వారి ఆలోచన ఎరిగి అక్కడి నుంచి తప్పించుకొని వెళ్ళిపోయారని దేవుని వాక్యంలో ఉంటుంది. అది వివేచన. ఏ వివేచన ఎవరైనా సరే తప్పించుకుని వెళ్ళిపోతారు కానీ మరి ఎవరితో కూడా మరి కలహం ఆడటం కానీ దానికి ఎదురుగా వాళ్ళకి వెళ్ళటం కానీ జరగదు. ఈ మధ్య ఒక యూట్యూబ్లో ఒక వీడియో చూశాను. మరి అర్ధరాత్రి కాడ మరి కారులో వెళ్తుంటే ఒక నలుగురు కత్తులతో దాడి చేయడానికి సిద్ధపడ్డారు. అంటే వాళ్ళు దొంగలు అన్నమాట, అంటే దోపిడీ దొంగలు, దారి దొంగలు అంటారు వీళ్ళు. వెంట ఈ తెలివి గల వ్యక్తి ఏం చేశాడంటే దూరంగానే వాళ్ళ పసిగట్టి కార్ని రివర్స్లో స్పీడ్గా రివర్స్లో వెళ్ళిపోయాడు. దాంతో వాళ్ళు అక్కడ ఆగిపోయారు. ఈ విధంగా వివేచన అనేది ఇది. వివేచన అంటే ఏముందిలే, నాకు కారు నా చేతిలో ఉంది కదా, వాడి మీద చెక్కించవచ్చు కదా అనుకోవచ్చు. కానీ దాని వెనక ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో, వాళ్ళని ఎలాగ వెంటాడతారో అది మాత్రం వాళ్ళకి తెలియదు. దానిలో చిక్కుకోకుండా తప్పించుకోవటమే.